అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారి యొక్క జాతకం బయటపడింది. ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారి యొక్క జీవితం పూర్తిగా ఎలా ఉండబోతుందో, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయో ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. వస్తున్న రోజుల్లో వృషభ రాశి వారికి శని పదో స్థానమైన కుంభరాశిలో, రాహువు పదకొండవ స్థానమైన మీనరాశిలో, కేతువు ఐదో స్థానంలో అయిన కన్యారాశిలో సంచరిస్తూ ఉన్నారు. జన్మస్థానమైన పన్నెండులో వృషభ రాశిలో గురువు సంచరించడం జరుగుతుంది. గురుస్థానం బలంగా ఉందంటే వృషభ రాశి వారికి, అంటే ఏ రాశి వారైనా సరే గురుస్థానం బలంగా ఉందంటే ఖచ్చితంగా పనికి సంబంధించిన విషయాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్తారు. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. పెట్టుబడిలో మంచి ప్రతిఫలం లభిస్తుంది. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. గురువు ప్రత్యేక కదలిక కారణంగా వృషభ రాశి వారికి మీకు ఫిబ్రవరి పదిహేను నుంచి అనేక రకాలుగా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడంలో ఊహించిన విజయాలు అవకాశాలున్నాయి. నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతున్నాయి. ఆర్థిక పరంగా ఎంతో శుభకరంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న ఈ కుటుంబ జీవితంలో సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా విద్యారంగానికి సంబంధం ఉన్న వ్యక్తులకు విశేష ప్రయోజనాలు కలుగుతున్నాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. అలాగే వ్యాపారాలు చేసే వారికి సులభంగా విజయాలు కలుగుతాయి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి మనం చూసుకున్నట్లయితే పూర్తి జాతకం ప్రకారం ఎంతో చక్కగా వారి యొక్క జీవితం అనేది ముందుకు రావడం జరుగుతుంది. అయితే వారి జీవితంలో ముందుకు వెళ్ళడానికి కావాల్సిన పరిస్థితి అయితే వీరికి అనుకూలించకపోయినా వాటిని జాగ్రత్తగా అధిగమించకుండా ముందుకు వెళతారు అనేది వీళ్ళు చేసేటటువంటి పనిని చెప్పుకోవచ్చు. వీళ్ళు చాలా కష్టపడతారు. అయితే ఎంత కష్టపడినా కూడా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీళ్ళు భయపడరు. ఆ కష్టాలు చూసి దూరంగా వీళ్ళు అస్సలు పారిపోరు. ప్రతి కష్టాన్ని అధిగమించే ప్రయత్నం చేస్తారు. దాన్ని ఎలా అయినా సరే సాధించే ప్రయత్నం చేస్తారు. అయితే వాళ్ళ జీవితంలో ఎన్నో కష్టాల వైపు నడుస్తుంది. అదేవిధంగా జీవితంలో కూడా అదృష్టం కూడా చాలా దగ్గరగా ఉంటుంది.
ఈ వృషభ రాశి వారికి అదృష్టవంతులని చెప్పి నలుగురు మాట్లాడుకునే విధంగా వీళ్ళ యొక్క లైఫ్ అనేది ఉంటుందని చెప్పవచ్చు. వృషభ రాశి వారు ఎప్పుడు కూడా విలాసవంతమైన జీవితం గడపడానికి ఇష్టపడతారు. పరిస్థితులు కూడా దానికి అనుకూలంగా ఉంటాయి. వీళ్ళ యొక్క లైఫ్ స్టేటస్ ప్రకారం చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి వారి యొక్క లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉంది, దానికి ముందు అంటే వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత లైఫ్ చూసుకుంటే కన్ఫామ్గా తేడా తెలుస్తుందన్నమాట. ఎందుకంటే వాళ్ళ జీవితం పెళ్లి జీవితం తర్వాత కెరియర్లో చాలా బాగుంటుంది. లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా తేడా అనేది క్లియర్గా కనపడుతుందన్నమాట. మీకు అదే విధంగా వృషభ రాశి వారు చాలా సహనంతో ఉంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి కోపం ఎక్కువగా వచ్చేది ఎప్పుడంటే వీళ్ళు సహనం కోల్పోయినప్పుడే. ఎప్పుడు మొండివాడు రాజు కంటే బలవంతుడని చెప్తూ ఉంటారు కాబట్టి వృషభ రాశి వారు కూడా ఎంతో చక్కగా నిదానంగా ఉంటారు. దాంతోపాటు చాలా సహనం, ఓర్పు కలిగి ఉంటారు. కానీ వీళ్ళని ఎవరైనా సరే రెచ్చగొట్టేలా వీళ్ళ విషయాల్లో తలదూర్చడం లేదా వీళ్ళు చేసే పనుల్లో తలదూర్చడం చేశారంటే వీళ్ళకి వచ్చే కోపం అంతా ఇంత కాదు. వీళ్ళ యొక్క జీవితంలోకి కష్టాలన్నీ కూడా అధిగమించడానికి వీళ్ళు కోపాన్ని తగ్గించుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే ప్రతి దాంట్లో సక్సెస్ అవుతారు. అలా కోపంతోనే ముందుకు వెళ్తాను అంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ఫెయిల్యూర్ అని లైఫ్లో రాసుకోవాల్సి ఉంటుందన్నమాట. వృషభ రాశి వారికి ఎద్దుకు ఎంత కోపం ఉంటుందో అంతే కోపం ఉంటుంది, అంతే బలం కూడా ఉంటుంది. కానీ వీళ్ళు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండకపోతే చాలా బలహీనమైపోతారు. ఆరోగ్య విషయంలో ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని రకాల జాగ్రత్తలు ఈ వృషభ రాశి వారు తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు తొందరగా చుట్టుముడతాయి, అదేవిధంగా తొందరగా తగ్గిపోతాయి కూడా. కానీ వీళ్ళకి అనారోగ్య సమస్యలు వచ్చిందంటే అది పరిస్థితి ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదు. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి సూచించబడుతుంది. అయితే ఈ వృషభ రాశి వారు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా చాలా దృఢంగా ఉంటారు. అంటే వీళ్ళు ఏదైనా ఒక విషయం గురించి ఆలోచన చేసి దాన్ని ఎలా అయినా సరే కంప్లీట్ చేయాలని కానీ, లేకపోతే పలానా పని ఎలా అయినా పూర్తి చేయాలని ఆలోచించాలి అంటే దానికి సంబంధించిన నిర్ణయం తీసుకున్నారంటే కన్ఫామ్గా ఆ నిర్ణయం అనేది చాలా దృఢంగా ఉంటుంది. దృఢంగా అంటే స్ట్రాంగ్గా, నేను అనుకున్నాను ఇలానే చేస్తాను, ఇందులో ఎటువంటి మార్పు ఉండదు అనే మొండి వైఖరి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి దృఢమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల వాళ్ళలో మొండితనం పెరిగి ఒక్కొక్కసారి నష్టాలు కూడా వస్తాయి. కాబట్టి వృషభ రాశి వారికి కోపం తగ్గించుకోవాలి, మొండి వైఖరితో ముందుకు వెళ్లే స్వభావాన్ని తగ్గించుకోవాలి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి అడుగు వేయాలి. నాకు తోచింది చేస్తాను, నా నిర్ణయం నాదే అనే వైఖరితో అలాంటి ఆలోచనతో ముందుకు వెళ్ళకూడదు. వీళ్ళు మొండిపాటును వదలాలి. అయితే వృషభ రాశి వారు మొండిగా ఉంటారు కదా, బలవంతులు అంటున్నారు, వీళ్ళు అనుకున్నది చేస్తారు అంటున్నారు. మరి ఎక్కడ లొంగరనే విషయానికి వస్తే ఖచ్చితంగా ప్రేమ విషయంలో అంటే తల్లి ప్రేమకు మాత్రమే వీళ్ళు దాసోహం అవుతారని చెప్పవచ్చు.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక వీక్ పాయింట్ ఉంటుంది కదా. అలాగే వృషభ రాశి వారు ఎంత కోపిష్ఠులుగా ఉన్నా, ఎంత మొండిగా ఉన్నా, అనుకున్నది సాధించడానికి ఏదైనా చేసేవారుగా ఉన్నా, వద్దు చేయకు అంటే ఏదో ఒక చోట ఆగే పరిస్థితి వస్తుందని, అటువంటిది హక్కు కానీ అనే పరిస్థితి కానీ తల్లికి మాత్రమే ఇస్తారు. ఇక ఎవ్వరి మాట వినిపించుకోరు. ఒక మాట ఒక రకంగా చెప్పాలంటే తల్లి ప్రేమ అంటే చాలా ఇష్టం. తల్లి ప్రేమ వెనకాలే వీళ్ళు ఉండడానికి ఇష్టపడతారనమాట. ఈ రాశి వారికి ఉన్నటువంటి బలహీనత ఏంటంటే, ఇన్ కేస్ వాళ్ళ ప్రేమించిన వ్యక్తి అంటే ప్రేమకు లొంగిపోయారంటే వాళ్ళ చేతిలో కీలుబొమ్మలా మారిపోతారు. వృషభ రాశి వారు కొంతవరకు వారి యొక్క భాగస్వామి లేదా ప్రేమించిన వ్యక్తి యొక్క ప్రేమికులకి లొంగిపోయారంటే వాళ్ళ చేతుల్లో వీళ్ళు కీలుబొమ్మలా మారిపోతారు. ఎలాంటి కార్యాలైనా సరే వీళ్ళు సులభంగా చేసేస్తారు. అది కూడా ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తే అదే రీతిలో వృషభ రాశి వారికి వచ్చేస్తారు. అలాంటి స్థితిగతులు యొక్క వృషభ రాశి వారి జాతకంలో ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వారు ప్రేమించిన వ్యక్తితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఆలోచన చేసుకుంటూ ఉండాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బులు వృధాగా ఖర్చు చేయబుద్ధి కాదు. వీళ్ళు జాగ్రత్తగా ఉండడం వల్ల డబ్బు దాచిపెడతారు. కానీ జాగ్రత్తగా పరిశీలిస్తే కనుక పెద్ద వ్యాపారంలో సెక్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి పెద్ద పెద్ద వ్యాపారాల జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. వ్యాపారం హై రేంజ్లో పెట్టుకోవాలని ఆలోచన చేసి నష్టపోయిన తర్వాత బాధపడే కంటే ముందే ఆలోచించి అడుగు వేయడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ యొక్క వృషభ రాశి వారికి మరొక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే, ఒక రకంగా చెప్పాలంటే అది మంచిదే. ఒక చోట ఏదైనా పనిలో వాళ్ళు నిమగ్నమయ్యారనుకోండి, ఇంకా అప్పుడు వాళ్ళ తిండి గురించి కానీ నిద్ర గురించి కానీ ఏమీ పట్టించుకోరు. చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా పట్టించుకోరనమాట. కాబట్టి వీళ్ళు ఈ విషయంలో ఆసక్తి చూపించకపోవడం వల్ల, శ్రద్ధ చూపించకపోవడం వల్ల ఆరోగ్యం అనేది క్రమేపీ క్షీణించేటటువంటి అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. వృషభ రాశి వారికి ఆరోగ్య సంబంధ విషయాలకు వస్తే ఊపిరితిత్తులు, శ్వాసకు సంబంధించిన వ్యాధులు ఎక్కువగా గురవుతారు. వృషభ రాశి వారు ఇతరుల మాటలు అస్సలు లక్ష్య పెట్టరు. ఈ రాశి వారికి మధ్య వయసు నుంచి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీళ్ళు అనుకున్నటువంటి జీవితాన్ని అప్పటి నుంచి చూస్తారనమాట. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం ఉంది. వీళ్ళకి ఎక్కువగా మంచి ధన సంపాదన, స్వగృహ నిర్మించుకోవడం జరుగుతుందన్నమాట. ఈ వృషభ రాశి వారు చాలా వరకు వారి జీవితంలో ముందుకు వెళతారు. ఏ విషయంలో అయినా సరే ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వ్యాపార విషయంలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి నుంచి చాలా సపోర్ట్ కూడా లభిస్తుంది. ఇన్ని ఉండి కూడా వీళ్ళు జాగ్రత్తగా ఉండవలసిన విషయం ఏంటంటే ఆరోగ్య విషయం.
అలాగే ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండకపోతే మీకు అనారోగ్య సమస్యల నుంచి అస్సలు మీరు తప్పించుకోలేరు. కాబట్టి ఆరోగ్యాన్ని ఎక్కడ కూడా అశ్రద్ధ చేయకండి. అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే కృంగతీస్తాయి. ఆర్థిక ఇబ్బందులు కాదు, శారీరక శ్రమకు సంబంధించింది కాదు, వృత్తి వ్యాపారమైన ఇబ్బందులు కాదు. మిమ్మల్ని ఆరోగ్య విషయంలో మాత్రమే దెబ్బ కొట్టే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ విషయంలో మాత్రమే మీరు ఎక్కువగా ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకండి. చేశారా మీరు చాలా నష్టపోతారు. చూశారు కదండి వృషభ రాశి వారి గురించి ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో ఏం జరగబోతుంది, అలాగే వృషభ రాశిలో గురుడు తిరోగమనం ప్రకారం ప్రత్యేక సంచారణ కారణంగా కాలంలో ఏ పని ప్రారంభించినా మంచి ఫలితం వస్తుంది. కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. నిరుద్యోగులకి ఉద్యోగాలు లభించే అవకాశాలున్నాయి. మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో కూడా అద్భుత విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా పెండింగ్లో ఉన్న గొడవలన్నీ కూడా పూర్తి చేస్తారు. వ్యాపారులు కొన్ని ముఖ్యమైన ఒప్పందాలు చేసుకోవచ్చు. అదే సమయంలో భాగస్వామితో మీరు పని చేసినప్పటికీ భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో విద్యార్థులకి అనుకూలంగా ఉంటుంది. అలాగే అపారమైన సంపద పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని అస్సలు మిస్ చేసుకోకండి. ఇక వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.